పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ శాంతి కలుగునుగాక. మీ గృహాలకి మీ కుటుంబాలకు శాంతి కలుగునుగాక. ఇతరులకి సహాయము చేయడము, ఇతరులకి సహాయాన్ని అందించటము, ఇతరులకి సహాయం చేయడంలోనే ఆగమన కాలము రెండవ పాత్ర నివసిస్తూ ఉంటుంది, అంటే నిలిచి ఉంటూ ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం మొదటిది ప్రార్థన చేయడము, వేచి ఉండడము, ఇతరులకి సహాయం చేయడము అంటే దాన ధర్మాలు చేయడము. దాన ధర్మాలు ఎలా చేయగలం? మన పరిస్థితులే అంతంత మాత్రాన ఉన్నవి. మరి దాన ధర్మాలు ఎలా చేయగలుగుతాము? మనం ఎలా చేయొచ్చు అని అంటే చూడండి, మనం ఇల్లులు శుభ్రపరచుకుంటూ ఉంటాము క్రిస్మస్ పండుగ కానీ, ఈ యొక్క క్యారల్స్, క్రిస్మస్ క్యారల్స్ కొరకని బాలయేసు వారు మన గృహాలు దర్శించడానికి వస్తూ ఉంటారు కనుక ఆ యొక్క క్రిస్మస్ క్యారల్స్ని మనం ఆహ్వానించుకోవడానికి మనం సిద్ధపడుతూ ఉంటాం. మన కుటుంబాలలో మన కుటుంబాలు శుభ్రపరచుకుంటూ ఉంటాము. ఆ సమయంలో మన కుటుంబాలలో వదిలివేయడానికి అవి పారేసే అంత పనికిరానివి కాకపోయినా ఉంచుకునే అంత మంచివి కాదు కనుక కొన్ని కొన్ని వస్తువులు అలా ఉంటాయండి. అంటే కొన్ని వస్తువులు మనం పడేయలేము, కానీ ఉంచుకోలేము. ఆ దుప్పట్లు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, బట్టలు కావచ్చు, మన శారీస్ కావచ్చు, షర్ట్లు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా అండి మనకి సహాయం చేయాలనే మనస్తత్వం మనలో చాలామందికి ఉంటుంది. అలాంటి వారి కొరకు ఈ వీడియో చేస్తూ ఉన్నానండి. చూడండి, ఎవరికి సహాయం చేస్తే ఎవరు తీసుకుంటారు, ఎవరికి ఇవ్వాలి అని మీకు అనిపించింది అనుకోండి. ఇప్పుడు చూడండి, మనకి చుట్టుపక్కల ఫ్యాక్టరీలు కానీ, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కానీ, బిల్డింగ్లు కానీ కట్టడానికి వలస వస్తూ ఉంటారండి. వలస వచ్చే వాళ్ళల్లో చాలామంది బట్టలు సరైన బట్టలు తెచ్చుకోరు, చిన్న బిడ్డలతోటి వస్తూ ఉంటారు, దుప్పట్లు తెచ్చుకోరు. అనేకమైన వసతులు కావాలని వాళ్ళకు ఉంటుంది, కానీ వాళ్ళకి ఆ సౌకర్యాలు సంపాదించుకోవడానికి స్తోమత సరిపోదు. కనుక అలాంటి వారు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఈ క్రిస్మస్ సమయంలో గృహాలు సిద్ధపాటు చేసుకుంటున్నప్పుడు సర్దే సమయంలో మీకు ఏదైనా కొంత పనికిరాదు అనుకున్న వాటిని నీట్గా ప్యాక్ చేసి అలాంటి వారికి మీరు కొంత సహాయం చేసినట్లయితే ఈ ఆగమన కాలంలో దేవుడు కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్న ఈ సమయంలో గుడ్ సమరిటన్ అంటే ఇతరులకు సహాయం చేయుట లేదా సేవ చేయుట, గుడ్ సమరిటన్ లాగా మారి ఇతరులకు సహాయం చేస్తే చాలా చక్కగా చాలా బాగా ఉంటుందండి. చూడండి, మన కంటి ముందు చాలామంది అవసరం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. మన వాళ్ళ అవసరాలు తీర్చలేకపోయినా మనకున్నదాన్ని సహాయం చేయాలన్నది ఈ యొక్క నూతనమైన క్రిస్మస్ అంటే రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఉన్నాము కనుక, ఆగమన కాలం మొదటిలో ఉన్నాము కనుక ఈ యొక్క సహాయముతోటి మొట్టమొదటి అడుగు వేయాలని ఆశపడుతూ ఉన్నాము. కనుక మీ చేతనైన సహాయాన్ని బొమ్మలు అనుకోండి, అవి నీట్గా ఒకవేళ ఇరిగిపోయినా పగిలిపోయినా పారేయడానికి అవి అంత పారేసే అంతటివి కాకపోయినప్పటికీ వాటిని కొంచెం గమ్తోటి అంటించి ప్యాక్ చేసి నీట్గా పిల్లలకి, కొంత పిల్లలు ఆడుకునే పిల్లలు ఎవరైనా స్లమ్స్లో కానీ అలా ఉంటారండి. అలాంటి పిల్లలకి మీరు ఇచ్చినట్లయితే ఎంత సంతోషపడతారు చూడండి. మనం ఏ అయినా సరే మన పిల్లలకి ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాము, మనకున్నా లేకపోయినా ఇవ్వాలనుకుంటాము. చూడండి, క్రిస్మస్ తాత ఆయన ఇలాగేనండి పిల్లలకి అనేకమైన బహుమతులు ఇచ్చేవారంట. అందుకనే క్రిస్మస్ తాతను చూస్తే మనకి క్రిస్మస్ జరుపుకున్నంత ఆనందం కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఆయన చరిత్ర మనం విన్నామనుకోండి, యూట్యూబ్లో కొట్టండి క్రిస్మస్ తాత ఎవరు, ఆయన చరిత్ర ఏమిటి అని మీరు కనుక్కున్నారంటే అసలు సహాయం చేయడానికి ఎవరు, ఆయన ఎలా వచ్చారనేది తెలుసుకున్నామంటే మనం మనం కొద్దిపాటి సహాయం ఇతరులకు ఇచ్చినప్పుడు వారు వారి ముఖంలో కనిపించే ఆనందం చాలా గొప్పదండి. అది ఎన్ని డబ్బులు పోసినా కూడా ఆనందాన్ని మనం చూడలేము. కనుక ఈ చిన్న సహాయాన్ని మీరు చిన్నది కాదండి, మీరు చేసేది పెద్ద సహాయం అన్నమాట. ఎందుకంటే ఇతరులకి ఇవ్వాలి అనే మనస్తత్వం ఉన్నదే పెద్ద పెద్ద మనస్తత్వం కలిగిన వారికి అలాంటి మనస్తత్వం ఉంటుందండి. కనుక మీరు ఈ చిన్న సహాయాన్ని ఇతరులకు అందిస్తారని, ఎక్కడైతే పిల్లలు కొంచెం స్లమ్స్లో కానీ ఇలాగే ఎవరైనా బిల్డింగ్స్ కట్టడానికి వలస వచ్చిన వారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారికి బెడ్షీట్లు అవ్వచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవ్వచ్చు, జెంట్స్ వేర్ అవ్వచ్చు, బట్టలు పాతవి ఉన్న లేడీస్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ పిల్లలవి కానీ చెప్పులు కానీ ఇలా మనం అన్ని క్రిస్మస్కి అన్నీ కొత్త కొత్తవి కొనుక్కోవాలనుకుంటామండి. ఇలా తీసే ఏమన్నా ఉంటే ప్యాక్ చేసి కొంతవారికి సహాయం చేస్తారని ఈ వీడియో నుంచి మిమ్మల్ని ఆశిస్తూ ఉన్నానండి. దేవుని చిత్తమైతే ఈ సహాయం అనేకులకి అందాలని మనసారా కోరుకుంటూ పితాపుత్ర పవిత్రాత్మదేవుడు మీకును నాకును అందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్.